హలో ఫ్రెండ్స్, నమస్తే. Anant Ambani Radhika pre wedding రెండు వేల ఐదు వందల రకాల వంటకాలు వండుతారు. అనంత్ అంబానీ రాధిక మర్చెంట్ ముందస్తు వివాహ వేడుకకు సర్వం సిద్ధమవుతుంది. మూడు రోజుల పాటు జరిగే వేడుకలు అతిథులకు దాదాపు రెండు వేల ఐదు వందల రకాల రుచికరమైన వంటకాలను వడ్డించనున్నారంట. సెలబ్రిటీల వివాహాలంటే ప్రతి విషయం ఆసక్తికరమే. అదే అపర కుబేరుడు అంబానీ ఇంట పెళ్లి సందడంటే ఆ విశేషాలు మామూలుగా ఉండవు కదా. అందుకే Anant Ambani Radhika Merchant pre wedding వేడుక గురించి రోజుకో ప్రత్యేకత బయటకు వస్తుంది. మూడు రోజుల పాటు జరిగే ఈ వేడుకల అతిథులకు ఏకంగా రెండు వేల ఐదు వందల వంటకాలను వడ్డించున్నారట. ఒకసారి వడ్డించిన వంటకాన్ని మరోసారి రిపీట్ చేయకుండా ఆహ్వానితులకు వింది ఉన్నట్లు తెలుస్తుంది. రిలయన్స్ రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్, నీతా అంబానీ దంపతుల చిన్న కుమారుడు అనంత్, ప్రముఖ వ్యాపారవేత్త వీరేన్ మర్చెంట్ కుమార్తె రాధిక ప్రీ వెడ్డింగ్ వేడుకలకు సర్వం సిద్ధమవుతుంది. జూలైలో వీరి పెళ్లి జరగనుండగా గుజరాత్లో జామ్నగర్లో మార్చి ఒకటి నుంచి మూడు రోజుల పాటు ముందస్తు పెళ్లి వేడుకలు నిర్వహించనున్నారు. ప్రపంచవ్యాప్తంగా పలు రంగాలకు చెందిన దాదాపు వెయ్యి మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ మూడు రోజుల పాటు అతిథులకు వడ్డించేందుకు ప్రత్యేకమైన మెనూ సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఇందుకోసం మధ్యప్రదేశ్లో ఇండోర్ నుంచి ఇరవై ఒకటి మంది చెఫ్లను పిలిపించినట్లు ఆంగ్ల మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఆహ్వానితులకు భారతీయ వంటకాలతో పాటు జపనీస్, మెక్సికన్, థాయ్, పార్సీ ఇలా పలు సాంప్రదాయ వంటలను రుచి చూపించనున్నారు. మొత్తంగా రెండు వేల ఐదు వందల వంటకాలను అతిథులకు వడ్డించున్నారు. బ్రేక్ఫాస్ట్లో డెబ్బై ఐదు వెరైటీలు, లంచ్లో రెండు వందల ఇరవై ఐదు, డిన్నర్లో రెండు వందల డెబ్బై ఐదు రకాల వంటకాలు వడ్డించున్నారు. మిడ్ నైట్ స్నాక్స్ కూడా ఏర్పాటు చేయనున్నారట. అర్ధరాత్రి పన్నెండు నుంచి నాలుగు గంటల వరకు ఎనభై ఐదు వంటకాల్లో అతిథులు ఏది కోరుకుంటే అందించినట్లు సదరు కథనాలు పేర్కొన్నాయి. కచోరీ, పోహా, జిలేబీ, బుట్టేకా కీస్, కోప్రా ఫ్యాటీస్ తదితర తన్ ఇందౌరీ వంటకాలను ప్రత్యేకంగా చేయనున్నారు. Hello friends.